Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా రెగ్యులర్గా పొందగలుగుతారు. మహబూబ్ నగర్ పట్టణంలోని మర్లులో ఎస్బీఐ బ్యాంకుకు దగ్గరలో, రబియా మస్జిద్కి దగ్గరలో వంద గజాలలో నిర్మించిన టూ బీహెచ్కే హౌస్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క హౌస్కి వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్డు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది అండి. ఈ యొక్క ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి థర్టీ సిక్స్ ల్యాక్స్, ముప్పై ఆరు లక్షలుగా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క హౌస్ వచ్చేసి రబియా మసీద్కు దగ్గరలో ఉంటుంది కాబట్టి మైనార్టీ సోదరులకు, ముస్లిం సోదరులకు చాలా అనుకూలంగా ఉంటుంది. Thank you.